చక్కని సలహాకు ఎవ్వరూ విలువ కట్టలేరు. మాజీని. చావులేని ఒకే ఒక వస్తువు పుస్తకము. రూఫస్ చేస్ట్. కష్టాలను మించిన గురువు లేడు. డిజ్రేలీ. దేహాన్ని కాదు, హృదయమును అలంకరించుకో. పొగడ్త నాలుక చివరి నుంచి వచ్చేది, ప్రశంస గుండె లోతుల నుంచి వచ్చేది. డెల్ కార్నేజీ. అత్యధికమైన ప్రపంచ జ్ఞానమే వివేకము. కోలేరిడ్జ్. హడావుడిగా పుస్తకం అంతా చదవడం కన్నా జీర్ణము చేసుకుంటూ ఒక్క పేజీ చదవడం మేలు. మెకాలే. దేవుడి వైపు మనము ఒక అడుగు వేస్తే మన వైపు ఆయన 10 అడుగులు వేస్తాడు. జీవిత ప్రతిబింబాన్ని అద్దంలా చూపించేవే ఉత్తమ గ్రంథాలు. గిబ్బన్. ప్రపంచంలో నిజం చెప్పడాన్ని మించిన జోక్ మరొకటి లేదు. బెర్నార్డ్ షా. మూర్ఖుడితో చెలిమి కత్తిని కౌగలించుకోవడమే. బెంజమిన్. లక్ష్యాన్ని మరిచిపోకపోవడము విజయానికి కీలకము. బెంజమిన్ డిజ్రేలీ. ఏది మంచో తెలుసుకొని దానిని చేయకపోవడము అధమాధమము. కన్ఫ్యూసియస్.